శ్రమలు ఎందుకు వస్తాయి అంటే దేవుని కాపుదల మన మీద ఉన్నప్పుడు. అంటే ఏ పాపము చేయకపోయినా, ఏ అతిక్రమము చేయకపోయినా మనకే ఎందుకు శ్రమలు వస్తున్నాయి, మనకే ఎందుకు బాధలు వస్తున్నాయి, ఎందుకు మనకు కష్టం వస్తుంది అని అంటే దేవుని కాపుదల నీ పైన ఉన్నది కాబట్టి. తప్పు చేయకపోయినా నీ మీదకి శిక్ష వస్తుంది అంటే దేవుని యొక్క భద్రతలో నీ ఉన్నావని అర్థం. అలాంటి టైంలో దేవుని కృప కొరకు ఎదురు చూడాలి. దేవునికి స్తోత్రం. మొదటి మాటలో మనం తప్పు చేసినందుకు శిక్ష అనుభవిస్తున్నాం. రెండో మాటలో తప్పు చేయకపోయినా ఎందుకు శిక్ష అనుభవిస్తున్నాం, తప్పు చేయకపోయినా మనకి ఎందుకు శ్రమలు వస్తున్నాయి, తప్పు చేయకపోయినా ఎందుకు నిందలు అనుభవిస్తున్నాం, తప్పు చేయకపోయినా ఎందుకు బాధ అనుభవించవలసిన అవసరత వస్తుందంటే దేవుని కాపుదల నీ మీద ఉంది కాబట్టి ఈ శ్రమలు వస్తాయి. దేవుని కాపుదల నీ పైన ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయని బైబిల్ గ్రంథంలో చెప్తున్నా. దానికి అపోస్తలుడైన పౌలు గారిని మనము చూసినగా తీసుకున్నాం. అపోస్తలుడైన పౌలు గారు ఏ తప్పు చేయలేదండి. అపోస్తలుడైన పౌలు గారు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. సౌలుగా ఉన్నప్పుడు అనేక రకాలుగా క్రైస్తవ సంఘాన్ని హింసించాడు, క్రైస్తవ సంఘాన్ని బాధ పెట్టాడు, రక్తము దారులై పారేటట్టుగా చేశాడు. కానీ ప్రభు యొక్క ప్రత్యక్షత ఆయనకు వచ్చిన తర్వాత, ప్రభు ఆయన్ని దర్శించిన తర్వాత, ప్రభు ఆయనతో మాట్లాడిన తర్వాత తన జీవితాన్ని మార్చుకున్నాడండి. గడిచిన వారంలో మీకు జ్ఞాపకం చేస్తూ వచ్చాను. ఏమంటే అపోస్తలుడైన పౌలు గారికి దేవుడు కృప అనుగ్రహించాడు. ఏ కృప? ఓ దినాన పౌలు గారి దగ్గరికి అతను చుట్టూ ఉన్న ప్రజలు వచ్చి అడుగుతున్నారు, పౌలు నువ్వు వెళుతుంటే చాలామంది స్వస్థపడుతున్నారు, చాలామంది బాగుపడుతున్నారు, నీ వస్త్రపు చెంగు ముట్టినా సరే స్వస్థత కలుగుతుంది, నువ్వు నడిచి వెళుతుంటే స్వస్థత కలుగుతుంది, నేను చూసినప్పుడు దయ్యములు సైతము కేకలు పెట్టి వెళ్ళిపోతున్నాయి, ఇలాంటి అద్భుతమైనటువంటి వ్యక్తిగా నీవు ఉన్నావు, అలాంటిది నీకెందుకు శ్రమ, నీకెందుకు డిసీజ్, నీకెందుకు రోగం ఉంది నీలో అని అడిగారండి. ఆయనకి కంటి జబ్బు ఉంది. ఎవరికంటే పౌలు గారికి. చెప్పండి, ఇద్దరు వాళ్ళు చెప్పండి, ఏం జబ్బు ఉందంటే ఆయనకి? హల్లెలూయా చెప్పాలి. హలో, ఏంటి ప్రాబ్లం ఏంటి మన పౌలు గారికి? నేను నిజంగా నేను పెద్దోడిని అయిపోయాను, అసలు ఏం అర్థం కావట్లే. కంటి జబ్బు ఉంది, కళ్ళంబడి నీళ్లు కారిపోతూ ఉంటాయి, పదాలు తుడుచుకుంటూ ఉంటాడు, ఇబ్బంది పడుతూ ఉంటాడు చాలా సందర్భాల్లో. ఆ సందర్భాన్ని చూస్తూ వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకయ్యా నీకు ఇలా, నువ్వు చాలా గొప్పోడు కదా అన్నట్లుగా మాట్లాడుతుంటే బాధ అనిపించింది ఆయనకి. బాధ అనిపించి ప్రభు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. కూర్చుని ప్రార్థన చేస్తున్నాడు, దేవా నాకెందుకు ఈ శ్రమ వచ్చిందయ్యా, నేను నిత్యం నేను ప్రార్థిస్తున్నాను, నీ పరిచర్యలో ఉంటున్నాను, నాకెందుకయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు అప్పుడు దేవుడు పౌలు గారితో మాట్లాడారు. దేవునికి మహిమ కలుగునుగాక. పౌలు గారిని పిలిచి, పౌలా అంటే, అయ్యా చెప్పండి, ఇప్పుడు నీలో ఆ బలహీనత లేకపోతే ప్రజలందరూ వచ్చి నిన్నే దేవుడిగా కొలిచేస్తారు. యేసు క్రీస్తు ఒక అతను ఉన్నాడంటే ఇక నమ్మరు వాళ్ళు, వాళ్ళకి నీవు దేవుడు అయిపోతావు, నిన్ను పూజిస్తూ ఉంటారు, నిన్ను ఆరాధిస్తూ ఉంటారు, వ్యక్తిగతంగా నిన్ను చూస్తున్నారు కదా, ఇంకా నా మీద వాళ్ళకి విశ్వాసం ఉండదు. ప్రజల గుండెల్లో నీ పేరు మాత్రమే ఉంటుంది, నిన్నే ఆరాధిస్తూ ఉంటారు వాళ్ళు అని చెప్తే అప్పుడు పౌలు గారు అంటాడు, అయ్యో అలాంటి పరిస్థితి వద్దయ్యా, నీవు నా దేవుడవు, సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే దక్కాలి అని, నాకొద్దు స్వస్థత, నాకొద్దు, నా శరీరంలో రోగము ఉండనివ్వండి, నా శరీరంలో బలహీనత ఉండనివ్వండి, కానీ ప్రపంచమంతటికి నీవే సర్వశక్తిమంతుడైన దేవుడు అయి ఉన్నావో. స్తోత్రం చెప్దామా? సర్వశక్తిమంతుడైన దేవుడు అయి ఉన్నావు నీవు, ఆ మహిమ ఘనత ప్రభావాలు నీకే దక్కాలి అని చెప్తే అప్పుడు అంటాడు, పౌలా నా కృప నీకు చాలయ్యా, నా కృప నీకు చాలయ్యా అన్నాడు. ఆ కృపలోనే ఆయన పెరుగుతున్నాడు. ప్రియులారా, పౌలు గారికి దేవుడు కృప ఇవ్వటానికి, పౌలు గారి జీవితంలో దేవుడు కృప ఇవ్వడానికి కారణాలేంటి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొరింథీ రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం. మీ ధ్యాస అంతా దేవుని వాక్యం పైన ఉంచండి, అనాలోచనకు కూర్చోవద్దు. కొరింథీ రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం. వారు క్రీస్తు పరిచారకులా వెర్రివారి వలె మాటలాడుచున్నను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను మరి విశేషముగా ప్రయాసపడితిని. గుర్తుపెట్టుకోండి ఒక్క మాట, పౌలు గారికి దేవుడు ఏమి ఇచ్చాడు చెప్పండి? తప్పు చేయకపోయినా ఆయనకి శ్రమ వచ్చింది. ఆ శ్రమలో పౌలు గారు దేవునితో మాట్లాడితే, నాకే ఎందుకు ఈ శ్రమ వచ్చిందని పౌలు గారు దేవుని అడిగినప్పుడు పౌలు గారు చెప్పాడు, నా కృప నీకు చాలు అన్నాడు. అంటే పౌలు గారికి దేవుడు ఏమిచ్చాడు? హల్లెలూయా. పౌలు గారికి దేవుడు ఏమిచ్చాడు? గట్టిగా చెప్పాలి, కృపిచ్చాడు.
ఆ కృప ఇవ్వడానికి గల కారణం ఏమిటంటే, పౌలు గారి యొక్క వ్యక్తిత్వాన్ని దేవుడు చూశాడు, పౌలు గారి యొక్క హృదయాన్ని దేవుడు చూశాడు, పౌలు గారి యొక్క క్యారెక్టర్ను దేవుడు చూశాడు. చూశాడు. ఆయన క్యారెక్టర్లో ఏం కనబడిందయ్యా అంటే ఇక్కడ అంటున్నాడు, మరి విశేషముగా ప్రయాసపడి తిని. దేని కొరకండి? దేవుని పని నిమిత్తమై, పరిచర్య నిమిత్తమై, వాక్యము ప్రకటించే నిమిత్తమై మరి విశేషముగా ఎక్కువ ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములో ఉన్నాను, చాలాసార్లు కొట్టబడ్డాను, చాలాసార్లు చెరసాలలో బంధించారు, అపరిమితంగా కొట్టబడుతూనే ఉన్నాను, రకరకాలుగా నన్ను కొట్టారు, ఇబ్బందులు పెట్టారు, చాలా సందర్భాల్లో చనిపోయే పరిస్థితులకు వెళ్ళిపోయారు.